विद्याप्रदानसमये शरदिन्दुशुभ्रां लक्ष्मीप्रदानसमये नवविद्रुमाभां विद्वेषवर्गदलने च तमालनीलां देवीं त्रिलोकजननीं शरणं प्रपद्ये शिवाय गुरवे नमः श्रीमात्रे नमः श्रीविष्णुरूपाय नमः शिवाय శ్రీ జగదంబాయ నమ శరణవరాత్రుల్లో మూడవ రోజు అన్నపూర్ణ అలంకారంతో కనకదుర్గా దేవిని భావించి ఆరాధించడం సంప్రదాయంగా వస్తున్నది ఇప్పుడు శరన్నవరాత్రుల్లో ఒక్కొక్క తిథికి ఒక్కొక్క ప్రత్యేకత ఉన్నది ఈ తృతీయ అనేటువంటిది అత్యంత ప్రధానమైన తిథిగా సంప్రదాయంలో చెప్పబడుతున్నది పాడ్యము నుంచి అమ్మవారి వ్రతం చేయలేనటువంటి వారు ఈ తృతీయ నుంచి ఆరంభించవచ్చు అని చెప్పారు ఇలా అయితే మొత్తం ఏడు రోజులు పూజ అవుతుంది ఇది ఒక సప్తారాత్ర యజ్ఞంగా కూడా భావించబడుతుంది పైగా నవరాత్ర యజ్ఞం చేసినంత ఫలితం కూడా ఈ తృతీయ నుంచి చేసిన వారికి ఉంటుంది అని చెప్తున్నారు అమ్మవారి ఆరాధన తర్వాత స్థుతికి ఒక ఉన్నది మొత్తం ఆరాధన చేసి పుష్పం ఇత్యాదులు సమర్పించిన తర్వాత క్షమాపణ స్తోత్రం చేసి స్థుతి చేయాలట స్తోత్రం చేత పూజ సంపూర్ణమవుతుంది అంటారు అందుకే స్తోత్రములు బహువిధములుగా స్తోత్రములతో మొదలుకొని అమ్మవారి మహిమల్ని ప్రకటించేటువంటి స్తోత్రములు శరణాగతిని చెప్పే స్తోత్రాలు ఉన్నాయి అందుకు ఆరాధనలో స్తోత్రానికి ప్రత్యేకత ఉన్నది పైగా అంతవరకు చేసినటువంటి పూజలు తెలుసో తెలియకో లేదా తెలిసి తెలియక చేసినటువంటి దోషాలు ఏవైనా ఉంటే స్తోత్రం చేత ఆ దోషాలన్నీ తొలగి పరిపూర్ణమైనటువంటి దేవతా కటాక్షం లభిస్తుంది అందుకు స్థుతి అనేది పూజలో చివరిలో పెట్టడం అనేది సంప్రదాయంగా ఉన్నది అందులో స్థుతి పాఠములు ప్రధానంగా పెద్ద పెద్ద విస్తారమైన ఉన్నప్పటికీ కూడా క్లుప్తంగా మనకు శాస్త్రంలో కొన్ని ముఖ్య స్తులు చెప్తూ ఉన్నారు వాటిని ఇప్పుడు తెలుసుకుంటూ దుర్గాం శివాం శాంతికరీం బ్రహ్మాణీం బ్రహ్మణప్రియాం సర్వలోక చ ప్రణమామి సదాశివాం మంగళాం శోభనాం శుద్ధాం నిష్కళాం పరమాం కళాం విశ్వేశ్వరీం జగన్ధాత్రీం చండికాం ప్రణమామ్యహం ఇవి ప్రధానంగా స్తులుగా చెప్పారు ఇలాగ స్థుతుల్లో దివ్యనామములు కూడా మేళనం చేసి ఋషులు అందించారు వినడానికి చాలా సులభం అనిపిస్తాయి కానీ వాటిలో ఒక అమోఘమైన ఫలములు దాగి ఉంటాయి అలాంటి స్థుతి పాఠములతో మనం పూజల్ని పరిపూర్ణం చేసుకోవాలి ప్రత్యేకించి తృతీయ నాడు అమ్మవారిని అన్నపూర్ణ అలంకారంలో ఆరాధిస్తూ ఉంటారు ఇప్పుడు అన్నపూర్ణ అనేటువంటి భావనయే చాలా ఉత్కృష్టమైనది అన్నపూర్ణ మంత్ర విశేషము చాలా మనకి శాస్త్ర గ్రంథాల్లో ఆగమాల్లో కనబడుతున్నది ఉపాసనా సంప్రదాయంలో అన్నపూర్ణ ఉపాసన ప్రత్యేకించి ఉన్నది ఏ విధంగా అయితే శారదా ఉపాసన లలిత ఉపాసన ఉన్నాయో అన్నపూర్ణ ఉపాసన ప్రత్యేకంగా చెప్తున్నారు సిరి అయితే అమృత శక్తిగా ఈ తల్లిని చెప్తారు దేవి అన్నపూర్ణాదేవి ఈ రెండు స్వరూపములు ఒకటే ఈ అన్నపూర్ణ భావన మనకి క్షేత్రాల్లో చూస్తే కాశీ క్షేత్రంలో ప్రధానంగా కనబడుతున్నది అదేవిధంగా ద్రవిడ దేశాల్లో కొన్ని చోట్ల అన్నపూర్ణ క్షేత్రములు ఉన్నాయి అన్నపూర్ణ విశాలాక్షి ఈ రెండూ కూడా ఒకే తల్లి యొక్క రెండు నామములు అంతేగాని విశాలాక్షి వేరు అన్నపూర్ణ వేరు కాదు కాశీక్షేత్రంలో విశ్వనాథుడు తండ్రిగాను అన్నపూర్ణమ్మ తల్లిగాను కూడా చెప్పబడుతూ సర్వ జీవుల్ని కూడా కాపాడుతున్న తల్లిదండ్రులు వారు అనే భావనతో మాతాచ పార్వతీదేవి పితాదేవో మహేశ్వర బాంధవ శివభక్తాశ్చ స్వదేశో భువనత్రయం అని ప్రసిద్ధి చెందిన శ్లోకం ఉన్నది ఆ పార్వతీదేవి అమ్మ అమ్మ అనడంలోనే అన్నపూర్ణత్వం అందులో కనబడుతుంది ఈ అన్నపూర్ణ అనే మాటలో ప్రతివారికి ఆకలి బాధ లేకుండా చేసే తల్లి ఆవిడ ఈ దృష్టితో చూస్తే విశ్వవ్యాపకమైన భగవత్ శక్తి సృష్టిలో అందరికి ఆహారాన్ని ఇస్తూ ఉన్నది అన్నప్రదాయనవిడ అందుకే ఎవరైనా సరే అన్నం తినేటప్పుడు ఆ పెట్టినటువంటి తల్లి ఆ జగన్మాతను ఒక్కసారి తలంచుకుని కానీ తింటే అంతవరకు అన్న పదార్థం అప్పుడు అన్న ప్రసాదం అవుతుంది అందుకే ఎవరు ఏది తిన్నా అది జగన్మాత వడ్డిస్తున్నది అనే భావనతో ఆరగించగలగాలి అలా తిన్న అన్నము చిత్తశుద్ధిని కలిగించి జ్ఞానవైరాగ్యాలు ఇస్తుంది అందుకే అన్నపూర్ణి సదాపూర్ణి శంకర ప్రాణవల్లభే జ్ఞానవైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాన్ దేహిచ పార్వతి అనే ప్రసిద్ధ శ్లోకం ఉన్నది అయితే ఇది బాగా ప్రసిద్ధి ఎంతో వీళ్ళ తత్వం కూడా అంత గొప్పగా ఉన్నది ఆవిడ అన్నపూర్ణ సమస్తములైన అన్నములు నిండుగా ఉన్న ఆవిడ దగ్గర సృష్టిలో అనేక మంది జీవులు వాళ్ళు తర్వాత వచ్చేవాళ్ళు వీరందరికీ కూడా అన్నం పెడుతున్నప్పటికీ ఆమె దగ్గర ఉన్న అన్న భాండారం తగ్గదు తరగదు అలాంటి అన్నపూర్ణత్వం పైగా ఎప్పుడూ అది నిండుగా ఉంటుంది కనుక సదాపూర్ణే అన్నారు ఇక్కడ పైగా శంకర ప్రాణవల్లభే శివుని యొక్క ప్రాణప్రియ ఇలా ఎప్పుడైనా అమ్మవారిని తలంచుకున్నప్పుడు అయ్యవారిని కూడా స్మరించితే అది ఉత్కృష్టమైన ఫలితం ఇస్తుంది అదొక శివశక్త్యాత్మకమైన ఉపాసన ఇస్తున్నది అలాంటి తల్లి ఇచ్చిన అన్నాన్ని మనం తింటున్నాం ఆ అమ్మ వడ్డించింది అనే భావన కలిగితే మనస్సు పసితనమంతా నిర్మలం నిర్మలమవుతుంది అందుకే తల్లి జ్ఞానవైరాగ్య సిద్ధ్యథం అమ్మ పెట్టిన ప్రసాదం వల్ల చిత్తము శుద్ధమై జ్ఞానవైరాగ్యాలు కలుగుతాయట జ్ఞానవైరాగ్యం కలిగిందా అది మోక్షహేత అవుతున్నది అందుకు వైరాగ్యదాయకమైన అన్న ప్రసాదాన్ని ప్రసాదించవలసిందిగా అన్నపూర్ణమని ప్రార్థించుతూ అనేకములైన అద్భుత చిత్రణలు మనకి స్థుతుల్లోనూ ఆగమ గ్రంథాల్లోనూ వర్ణించారు వాటిని ధ్యాన శ్లోకాలు అంటారు ధ్యాన శ్లోకం అంటే కేవలం చదవాల్సింది మాత్రమే కాదు ధ్యానించవలసినది ఆ శ్లోకంలో వర్ణించిన స్వరూపాన్ని మనసా భావన చేయాలి ఒక్కొక్కసారి మంత్రాలు తంత్రాలు కంటే మనసా దేవతా స్వరూపాన్ని భావించి ధ్యానించే చాలు వెంటనే ఫలితం కనబడుతుంది అలా ఇప్పుడు మనం అన్నపూర్ణ స్వరూపాన్ని ధ్యానించాలి అలా ధ్యానించడానికి యోగ్యమైన రూపాన్ని ఈ నవరాత్రుల్లో జగదంబ క్షేత్రాల్లో ఆ మూల విరాట్టుకి అలంకారముగా ఆ రూపాన్ని ఆవిష్కరిస్తారు ఆ రూపం చూడడం వల్ల ఎలా ధ్యానించాలో మనకు స్ఫురణ లభిస్తుంది రూపములు మనం కల్పించినవి కావు శాస్త్రమును నిర్దేశించినవి అలా అన్నపూర్ణము యొక్క దివ్య స్వరూపాన్ని శాస్త్రం ఎలా వర్ణించిందో గమనిద్దాం వామే మాణిక్య పాత్రం మధురసభరితం బిభ్రతిం పాణి పద్మే దివ్యై ప్రపూర్ణం ధృతమణివలయే స్వర్ణ పీనతుంగస్తన రంగీం పీనతుంగస్తల సత్తర త్రిణేత్రాం వందే ప్రతినిధి వదనాం అంబికాం అన్నపూర్ణాం ఆ తల్లి ఆ వడ్డిస్తున్న స్వరూపంతో కూర్చుని ఉన్నది ఎడమ చేతిలో మాణిక్య పాత్ర పట్టుకున్నదట అంటే మాణిక్యములు పొదుగునటువంటి స్వర్ణ పాత్ర పట్టుకున్నది ఆ పాత్ర నిండా కూడా దివ్యమైనటువంటి అమృత అన్నం ఉన్నది అందుకే దివ్యైరన్నై ప్రపూర్ణం దివ్యమైన అన్న పాత్రను పట్టుకున్నది ధృతమణి వలయే స్వర్ణ దర్వించ దక్షే చక్కటి కంకణములు ధరించినటువంటి హస్తముతో బంగారు గరిటను పట్టుకుందట అంటే ఈ గరిటతో అన్నం వడ్డిస్తున్నట్లుగా ధ్యానించాలి పైగా మందహాసం చేస్తూ ఉన్నది అమృత శేఖరుణ్ణి తన యొక్క సిగపై అలంకరించింది అన్నారు అమృత కిరణములు అనగానే చంద్రుడు అని అర్థం ఆ చంద్రలేఖని ధరించి ఉంది ఆ తల్లి రక్తాంగీం పీనతుంగస్తభరవెలసత్తాహారాం అరుణవర్ణంతో ప్రకాశిస్తున్నది త్రినేత్రములతో ఉన్నటువంటి చంద్రవదన అయిన అన్నపూర్ణమును భరిస్తున్నాము అని అందుకే అన్నపూర్ణ అనే మాటే ఒక మహామంత్రం అయితే అన్నపూర్ణ ఈ నామంలో విశేషం ఏంటంటే అన్నము అంటే కేవలం ఆహారమని మాత్రమే కాకుండా ఐశ్వర్యములు అని అర్థాన్ని చెప్తూ ఉన్నారు వైదికార్థం అన్న శబ్దానికి ఐశ్వర్యము అనర్థం సృష్టిలో అనేక ఐశ్వర్యాలు ఉన్నాయి ఆ ఐశ్వర్యాలు అనుభవించాలంటే ఇంద్రియాలకు శక్తి ఉండాలి ఎంత అద్భుతమైనటువంటి ఆహార పదార్థం ఉన్నా తినే నాలిక అరిగించే ఉదరం ఉంటేనే అప్పుడు ఆ అన్నం యొక్క విలువ తెలుస్తుంది అలాగే సృష్టిలో అన్ని ఐశ్వర్యాలు అనుభవించడానికి కావలసిన ఇంద్రియ పటుత్వం ఉండాలి ఆ ఇంద్రియ పటుత్వము శక్తి స్వరూపమే అందుకే బయట మనకు కావలసిన ఐశ్వర్యాలు ఉంచినది ఐశ్వర్యాలు అనుభవించే శక్తిని ఇంద్రియాలకు ఇచ్చింది కనుక లోపల వెలుపలా కూడా అన్నపూర్ణమా ఆ విధంగా మనకి ఒక పూర్ణత్వాన్ని ఇస్తున్నది మన శరీరంలో శక్తిని నింపింది మన చుట్టూ ప్రపంచంలో అనుభవించే ఐశ్వర్యాలను నింపింది ఆ నింపిన తల్లిని అన్నపూర్ణ అని భావిస్తున్నాం కనుక అన్నం అనగా ఐశ్వర్యమని అర్థం తీసుకోవాలి అన్నపూర్ణ ఆరాధన ఏ ఇంట్లో జరుగుతుందో ఆ ఇంట్లో దరిద్రములు ఉండవు ఇది గమనించవలసిన ప్రధాన అంశం అందుకే పార్వతీదేవికి అన్నపూర్ణ అనే విశేషం అనేది మహాలక్ష్మి కూడా అన్నము వడ్డించినటువంటి వైనం ఒకటి మనకు పురాణాల్లో కనబడుతున్నది కాలభైరవుడు తన చేతిలో బ్రహ్మకపాలం పట్టుకుని వెళుతూ ఉంటే వైకుంఠంలో విష్ణువు లక్ష్మీదేవితో చెప్పేట అప్పుడు లక్ష్మీదేవి మనోరథ అనబడేటటువంటి భిక్షని పెట్టింది అని చెప్పారు అంటే ఇక్కడ పార్వతీదేవికి అన్నపూర్ణ రూపము అక్కడ మహాలక్ష్మీదేవి కూడా ఐశ్వర్యాధిదేవత కనుక ఆ తల్లికా రూపం అన్నది అందుకే శైవ సంప్రదాయంలో అన్నపూర్ణయే ఐశ్వర్యదాయి అనేటువంటి మహాలక్ష్మి స్వరూపంగా చెప్పబడుతున్నది అందుకు అన్నపూర్ణ ఉపాసన దరిద్రనాశనం ఇది సాక్షాత్తు దుర్గాదేవి అనగా పార్వతీదేవి యొక్క రూపము అని చెప్పడానికి పురాణములో ఒక అద్భుతమైన కథ చెప్పబడుతున్నది హిరణ్యాక్షుని వంశానికి చెందినటువంటి రురుడు అని ఒక రాక్షుడు ఉండేవాడు ఆ రురుని యొక్క పుత్రుడు దుర్గముడు అనే రాక్షసుడు దుర్గముడు అంటే అంత తేలిగ్గా ఎవరికి లొంగడు అని అర్థం వాడిని భరించడం కష్టం వాడి యొక్క దుర్మార్గాలను ఎదుర్కొనడం కష్టం అందుకే ఆ పేరు దుర్గముడు అని ఈ దుర్గముడు అందరు రాక్షసులవన్నీ దేవతల్ని గంధర్వుల్ని ఇత్యాదులందరినీ కూడా ఓడించాలని కోరిక పుట్టింది అదేవిధంగా ముల్లోకాలను ఆక్రమించాలని కోరిక పుట్టింది అసురత్వం యొక్క బుద్ధి ఎలాంటిది అంటే తన స్వార్థం కోసం ఎంతమందినైనా హింసించడానికి సిద్ధపడ్డమే అసురత్వం అప్పుడు అతడు దేవతల్ని లోకాలని పీడించడానికి కొత్త మార్గం ఎంచుకున్నట్ట ఒక్కొక్క రాక్షసుడిది ఒక్కొక్క కొత్త మార్గం ప్రపంచాన్ని హింసించడానికి వీడు ఎంచుకున్న కొత్త మార్గం ఏంటంటే దేవతల్ని బలహీనల్ని చేయాలి అంటే దేవతలకి బలం ఎక్కడి నుంచి వస్తుందో గమనించాలి శాస్త్రం ఏం చెప్తుందంటే యజ్ఞాల ద్వారా దేవతలకు బలం లభిస్తుంది బలం పొందిన దేవతలు యజ్ఞం చేసిన వారిని అనుగ్రహిస్తూ లోకానికి క్షేమం కలిగిస్తారు అందుకు దేవతలను బలహీనల్ని చేయాలి అంటే యజ్ఞాన్ని దెబ్బతీయాలి యజ్ఞము వేదాన్ని ఆధారం చేసుకుని ఉంటుంది వేద మంత్రాలను ఆధారం చేసుకుంటుంది కనుక యజ్ఞాన్ని దెబ్బతీయాలి అంటే ఆ వేదమంత్రముల జ్ఞానము మరుగున పెట్టాలి అనుకున్నాడు అది ఎవరికి తెలియనివ్వకుండా చేయాలి అనుకుని తపస్సు చేశాడు ఆ తపస్సుకి ఫలంగా బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై నీకేం వరం కావాలి అంటే వేదములు నాకు తప్ప ఇంకెవరికి లభించకూడదు ఒకవేళ ఇదివరకు వేదాదులు తెలిసిన వాళ్ళకు కూడా అవి జ్ఞప్తిలో ఉండకూడదు గుర్తుండకూడదు వేద విద్య నా హస్తగతం కావాలని కోరుకున్నాడు తపస్సు చేసినందుకు ఫలితం ఇవ్వలసిందే గనక బ్రహ్మదేవుడు ఆ సమయానికి తగ్గట్లుగా సరే అన్నాడు దానితో ప్రపంచంలో మొత్తం వేద విజ్ఞానం లుప్తమైపోయింది అంతవరకు సాగుతున్న యజ్ఞములు ఉపాసనలు మొదలైనవన్నీ క్షీణించిపోయాయి దానితో దేవతలు బలహీనులయ్యారు దానితో దేవతలు బలహీనులయ్యారు యజ్ఞము ద్వారా దేవతలు సంతోషం చెందితేనే సృష్టిలో వర్షము ఇత్యాదులన్నీ లభిస్తూ ఉంటాయి ఎప్పుడైతే దేవతలకి బలం లేదో వెంటనే వర్షాదులన్నీ ఆగిపోయి దానితో భయంకరమైన కరువు ఒకటి వచ్చింది ఆ దుర్భిక్షం వంద ఏళ్లు ఉన్నది అని శాస్త్రం చెప్తున్నది అంటే బహుకాలం ఉంది ఆ దుర్భిక్షం వల్ల జలము సస్యములు ఇవన్నీ కూడా లేకుండా పోయాయి ఒక భయంకరమైన వాతావరణం ఏర్పడింది ఆ సమయంలో జీవులందరూ కూడా మరణిస్తూ ఉన్నారు ఇటువంటి పరిస్థితిలో ఈ సమస్తమైన భూమిని క్షేమంగా ఉంచడం కోసం మహర్షులు తాపత్రయపడ్డారు ఆ మహర్షులే ఎప్పుడైనా విశ్వానికి రక్ష ప్రపంచం ఏడుస్తూ బాధపడుతూ ఉంటే ప్రపంచ క్షేమం కోసం వాళ్ళ తపస్సుల్ని ధారపోస్తారు అందుకే ప్రతివారు సర్వకాలాల్లో కూడా మహర్షుల్ని స్మరించుకోవాలి అందుకు ఆ మహర్షులు దివ్యమైన హిమవత్పర్వత ప్రాంతంలో ఒక మహా ఆరాధన చేశారట అమ్మవారిని ఆరాధన చేశారు ఈ ఆరాధన ఒక్కొక్కరు ఒక్కొక్క పద్ధతిలో చేశారు కొందరు వారి యొక్క షట్చక్రాల్లో అమ్మవారిని ధ్యానం చేస్తే కొందరు మంత్రజపం చేశారు కొందరు హృదయ కమలల్లో అమ్మవారి యొక్క దివ్యమంగళ విగ్రహాన్ని ధ్యానం చేశారు కొంతమంది శ్రీచక్రాది ఆరాధనలు చేశారు ఇలాగ ఆరాధనలతో కొందరు జానంతో కొందరు జపంతో కొందరు వివిధ విధాలుగా అమ్మవారిని ఆరాధన చేశారు మరికొందరు స్తోత్రము చేసేట ఈ వర్ణన మనకి దేవీ భాగవతంలో కనబడుతున్నది అంటే అమ్మవారిని ఎవరైనా సరే ఏ మార్గంలోనైనా సరే ఆరాధించవచ్చు అని కొందరు స్తోత్రం అంటే ప్రీతి కొందరు పూజ అంటే ప్రీతి ఇందులో ఏది చేసినా అమ్మవారు ప్రీతి చెందుతారు అలా వీరందరూ ఆరాధన చేస్తే అప్పుడు అమ్మవారు ప్రత్యక్షమయ్యేట ఆ ప్రత్యక్షం అవగానే ఆవిడ దయారూపిణిగా వచ్చింది అప్పుడు తన నేత్రముల నుంచి ఒక్కసారి ప్రపంచాన్ని చూసిందిట అంతవరకు ఈ కలవు కాటకాల వల్ల ఎండిపోయిన ప్రపంచంపై అమ్మవారి యొక్క ఆ దయామయమైన దృష్టి ప్రసరించగానే మొత్తం ప్రపంచంలో ఎండుతనం పోయి ఆర్ద్రమైంది ఒక అమృత వృష్టి కురిసిందిట అమ్మ కన్ను నుంచి అందుకే ఆవిడికి అమృతేశ్వరి అని పేరు వచ్చినది అమృత వృష్టితో మొత్తం ప్రపంచం అంతా కూడా సించింతం తడిసిపోయింది బాగా ఎండిపోయిన వస్తువుపై ఒక్కసారి తడిపెడితే ఎలాగైతే ఒక పుష్టితనం వస్తున్నదో ఆ విధంగా మొత్తం ఒక బలం ఒక ఆర్ద్రత వచ్చింది ప్రపంచంలో అందుకే ఆర్ద్రాం పుష్కరిణీం పుష్టిం అంటాం ఐశ్వర్యంలో ప్రధాన ఆర్ద్రత ఆ ఆర్ద్ర గుణం మొత్తం వచ్చినది దీన్ని ఆప్యాయనము అని కూడా అంటారు ఆప్యాయత లోకంలో అంటూ ఉంటాం ఆ చదువుదనం ఒక్కసారి వచ్చింది అప్పుడు ఈ ఋషులు దేవతలు అందరు అమ్మవారిని చూసి ప్రార్థించితే మీకు వరం కావాలని తల్లి అప్పుడు వాళ్ళు అన్నారు అమ్మ ఆకలేస్తోందమ్మా వేస్తోందమ్మ అన్నట్ట అంత భయంకరమైన కరువు కాటకాల వల్ల ఋషులు మొదలైన వారికి కూడా ఆ తిండి లేకపోవడం అనేది జరిగింది అయితే వాళ్ళ తపశక్తితో జీవించగలరు కానీ లోకం కోసం వాళ్ళన్న మాట ఇది అప్పుడు అమ్మవారు తన దివ్యమంగళ విగ్రహం నుంచి బహువిధములైనటువంటి శాఖములు సృష్టించారు అంటే సస్యములు పళ్ళు కూరగాయలు ఇత్యాదులన్నీ కూడా తన శరీరం నుంచి సృజింపజేశారు అలాగా తీరా ఆకలి తీరా దివ్యమైనటువంటి పంటల్ని సస్యాలని తనలో ఆవిష్కరించిందా తల్లి అలా శాకములన్నీ తన నిండా ఆవిష్కరించి ప్రసాదించింది కనుక తల్లికి శాకంభరి అని పేరు వచ్చినది అయితే ఈ శాకంభరిగా ఆవిడ ప్రకటింపబడే ముందు తన కన్నులతో ప్రపంచాన్నంతటిని గమనించింది ఏదో ఒక చోటుని ఒక కాలంలో చూస్తాం మనం ప్రతివారు కూడా ఒకే చోటుని చూడగలరు ఒకే కాలాన్ని చూడగలరు కానీ ఒకే సమయంలో అన్ని కాలాలని అన్ని స్థలాల్ని చూడగలిగే శక్తి విశ్వవ్యాపకమైన పరాశక్తికి మాత్రమే ఉంటుంది అందుకే అమ్మవారు తన నేత్రముల నుంచి అనంతమైన అమృతధారల్ని కురిపించడం చేత ఆ కన్నులకి శతాక్షి అని పేరు వచ్చినది శతాక్షి అంటే అనంతమైన నేత్రములు కలది శతం అంటే అనంతమని అర్థం అలాగే సహస్రాక్షి అని కూడా అనవచ్చు ఆ సహస్రమైన నేత్రాలతో అమ్మ అమృతాన్ని కురిపించింది కనుక అమ్మకి శతాక్షి సహస్రాక్షి అని పేరు వచ్చింది అసలు నేత్రములతో కూడిన పేర్లు అమ్మవారికి ఉన్నాయి కామాక్షి మీనాక్షి విశాలాక్షి ఇవన్నీ కూడా అమ్మ కన్నుల గురించే ఎక్కువ చెప్తున్న నామములు అంటే ఆ కన్నుల నుంచే కారుణ్యం ప్రపంచంపై కురిసి ఈ ప్రపంచాన్ని పోషిస్తున్నది అందుకే అమ్మ చూపులే పోషకములు జగత్ తారకములు జగత్కారకములు అటువంటి దివ్యమైనటువంటి ఆ నేత్రములతో సంబంధించిన నామం శతాక్షి ఆడు తర్వాత తన నుంచి శాకములన్నీ ఉత్పన్నం చేసి ఆకలి తీర్చింది కనుక శాఖం భరి అని చెప్పబడుతున్నది అంటే ఒకే అవతారంలో అమ్మ చూపించిన విశేషం ఏమిటి అంటే శతాక్షి శాకంభరి రెండు రకాల స్వరూపాలను చూపించింది ఆ సమయంలో దుర్గముడు యుద్ధానికి వచ్చాడు ఆ దుర్గముని సంహరించి తన యొక్క దుర్గానామాన్ని మళ్ళీ సార్థకం చేసింది ఈ కథల ఆంతర్యం ఏంటంటే దుర్గమము అంటే సాధించలేనిది భరించలేనిది అని అర్థం అలాంటి సాధించలేని భరించలేని బాధల్ని వాటన్నిటిని కూడా అమ్మవారు తొలగిస్తున్నారు అందుకు దుర్గాదేవి నామం ఆ విధంగా వచ్చింది దుర్గమాసుర సంహారం చేత ఇప్పుడు ఆ అవతారంలో మూడవ స్వరూపం ప్రతాపాన్ని చూపించి దుర్గముణ్ణి సంహరించడు ఆ సంహరించేటప్పుడు అమ్మవారి నుంచి భిన్న భిన్నమైన శక్తులు వచ్చాయట కాళీ తార చిన్నమస్త బగళాముఖి ఇత్యా దశమహావిద్యలు కూడా ఆ సమయంలో ఆ తల్లి నుంచి వచ్చాయని చెప్పడంలో ఈ కనిపించినటువంటి శాకంభరి రూపం సంపూర్ణమైన పరాశక్తి రూపం అని ఋషి మనకి బోధిస్తున్నాడు ఆడ తర్వాత అసుర సంహారం చేసి ఆ వేదములన్నింటినీ కూడా తన నుంచి ఆవిష్కరించి తిరిగిచ్చిందట ఆవిడ వేదరూపిణి అందుకే ఆమ్నాయాక్షి అని ఒక పేరు ఉన్నది ఇది మనకి వేదారణ్యం అనే ప్రాంతంలో తిరుమలకి దగ్గరలో ఈ పేరుతో తల్లి కూడా ఉన్నది ఆమ్నాయాక్షి అంటే వేద విద్యని తన కన్నుల నుంచి ప్రకాశింపజేసినది అని అంటే ఆ కన్నులు అన్నాన్ని ఆహారాన్ని ఇవ్వడమే కాదు వేదాన్ని అనగా జ్ఞానాన్ని కూడా ప్రదానం చేస్తున్నాయని ఇందులో భావం ఈ విధంగా శతాక్షి శాకంభరి రూపమే విశాలాక్షి అన్నపూర్ణ అనేటువంటి నామములతో ఆరాధింపబడుతున్నది శతాక్షినే విశాలాక్షి అన్నారు శాకంభరి అన్నపూర్ణ అయింది ఎందుకంటే ప్రపంచంలో ప్రతి అణువుని అమ్మ గమనిస్తుంది ఆవిడ కన్నులు చాలా విశాలములు విస్తారమైన ప్రపంచాన్ని గమనించడం కోసం ఆవిడ కన్నులు విశాలాక్షములయ్యి ఆ విశాలాక్షములు కలిగడం చేతనే అమ్మకు విశాలాక్షి అని పేరున్నది పైగా అందరికి అన్నప్రదానం చేస్తుంది కనుక అన్నపూర్ణ అని కూడా ప్రస్తావన చేయడం జరిగింది ఈ విధంగా విశాలాక్షి అన్నపూర్ణ అనే ఉభయ నామములతో కాశీక్షేత్రంలో అందరికి అన్నప్రదానం చేస్తున్న తల్లి గనక ఆ జగదంబని విశేషించి ఈ రోజున అన్నపూర్ణా స్వరూపంతో దర్శిస్తున్నాం మరొక ప్రత్యేకత ఏమిటంటే ఈ తల్లిని ప్రాణ వల్ల భయ అని పిలిచాం అంటే శివుని ప్రియురాలు ఈ చెప్పడంలో ఒక అద్భుతమైన భావం ఉన్నది మనం కాశీక్షేత్రంలో గమనించినట్లయితే అమ్మవారు భిక్ష వేస్తున్నటువంటి స్వరూపంతో పాటు ఆ ఎదురుగా భిక్షాపాత్ర పట్టుకున్నటువంటి శివుడు కనబడతాడు దీనిలో ఆంతర్యం ఏమిటి అంటే ఈ ప్రపంచంలో అందరికీ అన్నం ఇస్తున్న తల్లి అయినప్పటికీ మొదటి భిక్ష మాత్రం శివుడికి వేస్తుంది ఆ తర్వాత మిగిలిన వాళ్ళందరికీ కూడా వడ్డన అంటే ఇల్లాలు తాను వండింది మొట్టమొదట ఇంటి ఆయనకే పెడుతుంది అలాగే ఒక ఇల్లు అనుకుంటే ఆ ఇంటికి తల్లిదండ్రులు అన్నపూర్ణాదేవి విశ్వనాథులు అందుకు ఈ సమస్తములైన అన్నములు ముందు శివునికి ఇచ్చినది దీని అర్థం ఏంటంటే మనం భావించి తెలుసుకోవలసినది సృష్టిలో ఈ ప్రకృతి రూపిణి అయిన అన్నపూర్ణ మనకు అన్నం ఇస్తున్నది ఆ లభించిన అన్నాన్ని మొట్టమొదట ఈశ్వరార్పణం చేసి తర్వాత మనం స్వీకరించాలి అని చెప్పడమే అమ్మవారు అయ్యవారికి అన్నం వడ్డించడం ఆంతర్యం ఈ స్వరూపాన్ని భావన చేయాలి అందుకే అన్నపూర్ణే విశాలాక్షి అఖిల భువన సాక్షి కటాక్షి అని ముత్తుస్వామి దీక్షితులు అన్నపూర్ణమ్మపై ఒక ప్రత్యేకమైన కీర్తనను కూడా రచించారు ఆ మహానుభావుడు కరువు కాటకాలతో బాధపడుతున్నటువంటి కాంచీ మండలంలో ఒకసారి అడుగుపెట్టారట కాశీక్షేత్రంలో కొంతకాలం సరివిద్యోపాసన చేసి తిరుగు వస్తూ ఆయన కాంచీ మండలానికి వచ్చేటప్పటికల్లా భయంకరమైన కరువు తాండవిస్తున్నది ఆ సమయంలో ఆయన మనసు ద్రవించి అమ్మవారిని ధ్యానం చేసి ఆనందామృత వర్షిణి హరాది పూజితే శివే భవాని అని అమృతవర్షిణి రాగంలో అమృతేశ్వరి అయిన తల్లిని ఆయన ప్రార్థన చేయగానే ఒక్కసారి దివ్యమైన వృష్టి కురిసింది అప్పటి నుంచి కరువు బాధ ప్రాంతంలో లేకుండా ఉంది ఒక్క కీర్తనతో మంత్రశక్తిని నిక్షిప్తం చేసి దీక్షితులు వారు ఈ విధంగా అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని అందించారు అందులో సలిలం వర్షయ వర్షయ అని పూర్తి చేస్తారు ఆ కీర్తన్ అక్కడ ఏ విధంగానైతే అమృతేశ్వరి అయినటువంటి తల్లిని శతాక్షి దేవిని ఆవాహన చేయించారో ఆ కీర్తనలో అదేవిధంగా ఒకప్పుడు తన ఇంట్లో కరువు కాటకాలు ఆకలి దప్పికలు సరియైన ఆదాయం లేకున్న దరిద్రం ఈ బాధ ఉన్న సమయంలో ఆయన అమ్మవారిని అన్నపూర్ణమని ఉద్దేశించి కీర్తన రచించారు అన్నపూర్ణే విశాలాక్షి అఖిల భువన సాక్షి కటాక్షి ఇందులో అమ్మ రూపాన్ని వర్ణిస్తారు పాయసాన్న పూరిత మాణిక్య పాత్ర హేమదర్వీ విధుతకరే కాయజాది రక్షణ నిపుణతరే కాంచనమయ భూషణాంబరధరే తోయజాసనాది సేవిత పదే తుంబురు నారదాది అది నుతపదే అని అందులో కూడా పాయసాన్నపూర్ణిత మాణిక్య పాత్ర హేమధర్వీ విధుత కరే మొత్తం అన్నపూర్ణ ఉపాసన విధానం తెలిసిన మహాత్ముడు గనక ఉపాసన రహస్యములన్నీ ఆ కీర్తనల విధంగా నిక్షిప్తం చేశాడు మొత్తానికి అన్నపూర్ణమ్మను ఆరాధనం చేయడం చేత కరువు కాటకాలు దుర్భిక్షాలు కలతలు తొలగిపోయి ఐశ్వర్యం లభిస్తాయని దాని యొక్క సంప్రదాయార్థం అందుకే అన్నపూర్ణ ఆరాధన చేసి ధన్యులం కావాలని ఈరోజు మన అమ్మవారిని అన్నపూర్ణా స్వరూపంతో దర్శిస్తూ ఉన్నాం ఈ అన్నపూర్ణమ్మ కటాక్షం చేత మన భారతదేశానికి దుర్భిక్షాది దోషాలు తొలగి సంపూర్ణమైన ఐశ్వర్యం సిద్ధించాలని సనాతన ధర్మం పరిరక్షింపబడాలని ఆ వేదధర్మం కాపాడబడాలని ఆ శతాక్షి శంభరీదేవి అయిన విశాలాక్షి అన్నపూర్ణమ్మను ఆరాధిస్తూ ఆ తల్లి కటాక్ష ప్రాప్తి కలుగ్గాక అని ప్రార్థిస్తూ సర్వం శ్రీ జగదంబా చరణారవిందార్పణం